రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ముందుగా మన ఛానల్లో ఇప్పటికీ చాలా అంటే చాలా వీడియోస్ అయితే చూస్తుంటారండి. మీ దగ్గర గొర్రెలు కానీ, మేకలు కానీ, పొట్టేలు కానీ, గడ్డి మేతలు కానీ, షెడ్లు కానీ ఏదున్నా కూడా మనము సేల్కి అయితే పెట్టడం అయితే జరుగుతుందండి మన ఛానల్లో. సో అటు అది కూడా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా మనం అయితే పెడతాం. సో ఇప్పుడు వచ్చేసి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే మీకు చాలా చూసుకోవచ్చు. సో ఇప్పుడు కనబడుతున్న పొట్టేలు వచ్చేసి మనకైతే సేల్కి అయితే పెట్టారనమాట. దాదాపు ఇరవై రెండు పొట్టేలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. ఇరవై రెండు పొట్టేలు సేల్కి అయితే ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మొత్తం ఇరవై రెండు వచ్చేసి లక్ష పదహైదు వేలకి అయితే చెప్తున్నారండి ఫిక్స్ రేట్. ఇది వచ్చేసి మీకు తెలిసిందే కదా, మన కృష్ణమూర్తి అన్న అనంతపూర్ డిస్టిక్ కూరేడు మండలం ఉడిపికొండ విలేజ్లో అయితే ఉంటాయండి. సో ఫిక్స్ రేట్ చెప్తున్నారు, ఇరవై రెండు పొట్టేళ్ళు లక్ష పదహైదు వేలు మాత్రమే చెప్తున్నారు. సో ఎవరికైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటే పిల్లలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఎవరికైనా కూడా కావాలనుకుంటే అన్న నెంబర్ అయితే టైటిల్లో పెట్టుంటాను, ఒకసారి అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన దగ్గర ఏమన్నా పొట్టేళ్ళు కానీ, గొర్రెలు కానీ, షెడ్స్ కానీ ఏమైనా ఉంటే కూడా ఒకసారి నేను నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎందుకంటే నేను కూడా మీ ఫామ్స్ని షెడ్స్ని అయితే ఒకసారి అయితే విజిట్ చేస్తాను. ఇలాంటి పొట్టేలు తీసుకోవడం వల్ల మనకి తొందరగా గ్రోత్ అనేది ఉంటుందండి. పెద్దవి తీసుకొని చిన్నవి తీసుకొని ఇబ్బంది పడడం కన్నా సో ఇలాంటి మీడియం సైజ్ పొట్టేలు తీసుకుంటే కొద్దిగా మనకి గ్రోత్ అనేది తొందరగా వస్తుంది, మనం మనీ కూడా తొందరగా అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో ఇంట్రెస్టెడ్ పర్సన్ ఒకసారి అయితే అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి అన్నమాట పొట్టేళ్ళు, చూసుకోవచ్చు. మొత్తం అన్ని కూడా ఎర్రవే ఉన్నాయి. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే మీరు ఇప్పుడే చెప్పాను కదా, అనంతపూర్ డిస్టిక్ ఉడి కూడేరు మండలం ఉడిపిరికొండ విలేజ్. సో ఈ విలేజ్ అయితే ఉంటాయండి. మీరు కూడా ఇంకా మన దగ్గర ఏమైనా పొట్టేలు కానీ ఏమున్నా కూడా మర్చిపోద్దండి. మన ఛానల్లో ఇప్పటికీ దాదాపు ఒక పదహైదు నుంచి ఇరవై సంతల దాకా అయితే మనం తిరుగున్నాము. ఆ సంతలో అన్ని వీడియోలు అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయండి. మీరు ఇంకా ఎవరైనా ఏ సంతలో వీడియోలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఓపెన్ చేసి ఒకసారి ఏ సంతలో ఏ రేట్ ధరలు ఉన్నాయని చెప్పేసి మన ఛానల్లో మొత్తం అన్ని సంతలో వీడియోలు అయితే ఉన్నాయి. సో తొందరగా ఎవరు లేట్ చేయకుండా మన ఛానల్లో ఉన్న వీడియోస్ మొత్తం అన్ని చూడండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా పెట్టాను. మీకు ఏమి ఇబ్బంది లేకుండా ఇంటి దగ్గర కూర్చొని వీడియో అయితే చూసుకోవచ్చు, రేట్లన్నీ కూడా తెలుసుకోవచ్చు. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.